Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ రైస్. చాలా సింపుల్గా ఈజీగా ఇదైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్టీగా ఎమీ ఎమీగా ఉంటుంది రైస్. సో మరి వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మన ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రైస్ చేసుకోవడానికి 3/4 కిలో చికెన్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని అలాగే దీంట్లోకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఈ రైస్ కాస్త స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, ఒక కప్పు పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా బిర్యానీ మసాలా పౌడరు, అలాగే చికెన్ మసాలా పౌడర్ కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా చక్కగా ముక్కలకు పట్టేటట్టు కలిపి పెట్టేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఒకవేళ అంత టైం లేదనుకుంటే ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని దాంట్లోకి ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. 2 ఆనియన్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసేసుకుని చక్కగా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నుంచి కొన్ని ఆనియన్లు అయితే తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొన్ని గిన్నెలోనే ఉంచి దీంట్లోకి హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, ఇవి వేసేసుకుని ఇవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. దీంట్లో ఇంకా పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమి వేసుకోని అవసరం లేదు, మనము అంత సింపుల్గా ఈ చికెన్ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఈ కలిపి పెట్టిన గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి అవి కలిపి దీంట్లోకి పోసేసి స్టవ్ని సిమ్లో పెట్టేసి 15 మినిట్స్ పాటు చక్కగా చికెన్ని కుక్ అయిపోనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే చికెన్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని చికెన్ ముక్కలన్నిటిని కూడా గ్రేవీతో సహా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. లాస్ట్కి కొంచెం గ్రేవీ వదులుకోవాలి. ఇది చికెను మనము అన్నీ వేసి కలిపి పెట్టుకున్నప్పుడే రైస్ కూడా నేను కడిగి నానబెట్టుకున్నాను. దీనికి నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు, బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు, ఏ రైస్ అయినా కూడా బాగుంటుంది. ఇలా కొంచెం గ్రేవీ వదిలేయాలి. ఇప్పుడు ముందే కడిగి పెట్టి నానబెట్టుకున్న రైస్ వాటరు అన్నీ వేసేసుకోవాలి దీంట్లోకి వాటర్తో సహా రైస్ని.
ఇది దమ్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుందండి చికెన్ రైస్, చాలా బాగుంటుంది. ఈ రైస్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి రైస్ కూడా. ఇప్పుడు మనం సాల్ట్ వేయలేదు కదా, ఇందులో సాల్ట్ వేసుకుని చికెన్కి అయితే సాల్ట్ వేసాము, రైస్లో లేదు కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి కొద్దిసేపు అయితే దీన్ని కుక్ అవనివ్వాలి. ఇప్పుడు రైస్ అయితే ఇట్లా 85% వరకు కుక్ అయిపోయింది. వాటర్ కూడా కొంచెం ఇంకిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు ఒక్కసారి స్టవ్ని సిమ్లో పెట్టుకొని దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర రెండు వేసేసుకొని అలాగే ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా టేస్ట్ బాగుంటుంది కదా. ఇట్లా అన్నీ వేసేసుకుని దీనిపైన ఇప్పుడు కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చికెను కుక్ అయిపోయిన చికెన్ ఉంది కదా, దాన్ని కూడా దీనిపైన మొత్తం వేసేసుకోవాలి. గ్రేవీ చికెన్ మొత్తం అన్నీ రైస్ పైన వేసేసుకోవాలి. ఆ కొద్దిగా వాటర్తో మనకి రైస్ అలాగే ఇంకా చికెన్ కూడా చక్కగా మగ్గుతాయి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి దీనిపైన ఏదన్నా ఒక బరువు వస్తువు పెట్టేసి సిమ్లోనే చక్కగా ఒక 10 మినిట్స్ వదిలేస్తే మనకి చక్కగా చికెన్ రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. నేను దీనిపైన బరువు కోసం చిన్న రోల్ అయితే పెట్టాను. ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకి ఎమ్మి ఎమ్మిగా గుమగుమలాడే చికెన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూడండి, వేడివేడిగా ఎమ్మి ఎమ్మిగా చికెన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అసలు పెద్ద ప్రాసెసే లేదు కదా దీనికి, చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు బిర్యానీ తినాలనిపిస్తే ఇట్లా చికెన్ రైస్ అయితే చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రైస్ అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముక్కలు కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి, thank you for watching.